సభకి నమస్కారం. ఇంతసేపు రాజశేఖర రెడ్డి గారి మీద అభిమానంతో సహనంగా అందరి వక్తల యొక్క వారు ఎక్స్ప్రెస్ చేసిన నిజంగా నాకు గుండె బరువెక్కుతూ ఉంది. కొంచెం మాట్లాడాలంటే మాట తడబడుతూ ఉంది. పంతొమ్మిది వందల అరవై ఆరు నుంచి నేను సాహచర్యం చేసిన మిత్రుడు ఇంత గొప్పవాడా అని మీరందరూ ఇంతసేపు కూర్చొని ఉంటే నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది, గర్వంగా ఉంది. ఇక్కడ ఓట్ ఆఫ్ thanks చెప్పడం, అందరి పేర్లు పేరు పేరున చెప్పడం, ఇచ్చేయటం అది ఒక ఆనవాయితీ. కానీ మిగతా వారందరికీ రాజశేఖర రెడ్డి గారితో వారి ప్రేమని, వారి గౌరవాన్ని, వారి అభిమానాన్ని, వారి సాహచర్యాన్ని, వారి వాత్సల్యాన్ని చవిచూచిన వాళ్ళు లేనివారు వారితోటి పాటు ఈక్వల్ హోదాలో ఈక్వల్గా ఉన్న వ్యక్తి భూపేందర్ సింగ్ హుడా గారు. వారు ఇంత శ్రమపడి ఇరవై నాలుగు మంది వారి సహచరులతో కలిపి భూపేందర్ సింగ్ హుడా గారు ఇక్కడికి వచ్చారు. ఇంకా నిజంగా చెప్పాలంటే భూపేంద్ర సింగ్ గారు హుడా గారు కూడా రాజశేఖర రెడ్డి గారికి చిరకాల మిత్రులు. తొంభై ఆరులోనే వారు పులివెందులు వెళ్ళారు. శుభకార్యాల్లో వారింట్లో, రాజశేఖర రెడ్డి గారింట్లో జరిగిన శుభకార్యాల్లోనూ అశుభకార్యాల్లోనూ అన్నిట్లోనూ వారు పాలు పంచుకున్నారు. ఇక్కడ ముఖ్యంగా అవార్డు గ్రహీతలకు thanks చెప్పాలి నేను. కాంగ్రెస్ పార్టీ పార్టీ అధ్యక్షుడికి thanks చెప్పాలి, కస్టమరీ. కానీ ఒక ముఖ్యమంత్రిగా ఆ సీట్లో కూర్చున్న వ్యక్తికి అదే పనిగా ఇంకొక వ్యక్తిని పొగుడుతూ ఉంటే అది మామూలుగా భరించగలిగిన విషయం కాదు. నేను చెప్తున్నాను, నేను అధికారాన్ని అతి దగ్గరగా చూశాను, అధికారం పూర్తి స్థాయిలో అనుభవించాను. సరే, ఇందా revanth reddy గారు చెప్పినట్టు కష్ట సుఖాలు మంచి చెడ్డలు పంచుకోవడంలో నాకు కొంచెం ఎక్కువ పర్సంటేజీ కొన్ని విషయాల్లో దక్కింది. కానీ నేను మరొక్కసారి revanth reddy గారికి మనస్ఫూర్తిగా ఎందుకు ధన్యవాదాలు అర్పిస్తున్నానంటే, ఈ సభ తరఫున నేను నిజాయితీగా చెప్తున్నా, అధికారంలో ఉన్నవాడికి ఎవరికైనా సరే పక్కన వాళ్ళని పొగొట్టం అని వాడి పొగుడుతూ ఉంటే మనం దాన్ని సహించడమే కాకుండా మిగిలిన వాళ్ళకంటే ఎక్కువ సంగతులు చెప్పిన నాకు తెలిసి అతని సక్సెస్కి అదే కారణమేమోనని నేను అనుకుంటున్నాను. అతని తెలివితేటలకి, అతని చాలామంది సహనం లేదంటారు Revanth Reddy కి, కానీ ఇంతమంది అటు చివరి నుంచి చివరి వరకు ఒక వ్యక్తిని ఏకమంత్రంగా పొగుడుతూ ఉంటే అది నిజంగా I mean నేను మీ మీ సహనాన్ని ఇంకా పరీక్షించుకోను. మా బట్టి ఆయన దగ్గర చదువు నేర్చుకున్నాడు. మా అధ్యక్షుడు వేరే హౌసింగ్ కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాడు. సరే, రఘువీరారెడ్డి గారంటే ఇంచుమించుగా నా అంత క్లోజ్గా ఉండేవాడు ఆయన. కాకపోతే రాజశేఖర రెడ్డి గారితో పరిచయం వారికి ఇంకా దాని తర్వాత అయింది. మా శ్రీధర్ బాబు గారు అయితే వారి తండ్రి గారు మా మిత్రుడు, సో బాల కాంగ్రెస్ నుంచి మాతోటే ఉన్నాడు. ఎమెస్కో విజయ్ కుమార్ కూడా ఆత్మీయ బంధం ఉండేది. సుభాష్ పాలేకర్ గారికి, మా కుటుంబ సభ్యులకి, డాక్టర్ సుధా నాగేశ్వర గారికి, వీరు కాకుండా తెర వెనుక కొంతమంది బాగా ఈ సభ సక్సెస్ అవడానికి ఇచ్చేశారు. శరత్ అని ఈ హోటల్ మేనేజ్మెంట్ మేనేజింగ్ డైరెక్టర్ గారు, ఆయన తన ఇంట్లో ఫంక్షన్కి ఎంత శ్రద్ధ తీసుకుంటాడో అంత శ్రద్ధ తీసుకున్నాడు. అట్లాగే శ్రీకాంత్ గౌడ్ గారు, మన రుద్రరాజు గారు, కాంగ్రెస్ కార్యకర్తలందరూ ఇది నా సొంత ఇంట్లో నా నా స్వ స్వయంగా నేను పాల్గొనాలి అని హృదయపూర్వకంగా ఇక్కడికి వచ్చి వారికి నిజమైన శ్రద్ధాంజలి ఘటించినందుకు సభికులందరికీ మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ హుడా సాబ్కి, Revanthreddy గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ సభ సాకారం అయ్యేందుకు సహకరించిన భట్టి గారికి, మా పిసిసి అధ్యక్షుడికి, మా సిడబ్ల్యూసి మెంబర్కి శ్రీధర్ బాబు గారికి పేరు పేరున ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all.